మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చాలామంది వ్యక్తులు ఏవో ముఖ్యమైన మాటలు మాట్లాడుకుంటూనే వాదనలకు దిగుతూ ఉంటారు. ఇలాంటి వాదనలలో అప్పుడప్పుడు గొడవలకు దారి తీస్తూ ఉంటాయి. అందుకోసమే ఆచార చాణక్యుడు కొంతమందితో వాదనలకు అస్సలు దిగకూడదని చెబుతూ ఉంటారు. ఆచార చాణక్య ఎప్పుడు ఎన్నో మంచి విషయాలను చెప్పారు. వీటిని కనుక మన జీవితంలో ఖచ్చితంగా ఆచరిస్తే జీవితాంతం ఆనందంగా ఉండేందుకు ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాకుండా జీవితంలో మన గమ్యాన్ని చేరుకోవడానికి కూడా వీలవుతుంది. ఆచార్య చాణక్య ఈ వ్యక్తులతో దూరంగా ఉండమని, వీళ్లతో వాదన అస్సలు వద్దని చెబుతున్నారు. మరి ఎటువంటి వ్యక్తులతో మనం వాదనకి దూరంగా ఉండాలో అనే ముఖ్య విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విషయంలో ఈ వ్యక్తులతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనకు చదువు చెప్పిన గురువుగారితో అసలు ఎప్పుడూ వాదనకు దిగకూడదు. గురువుగారికి ఈ విషయంలో ఎప్పుడూ దూరంగా ఉండడమే మంచిది. అజ్ఞానాన్ని తొలగించేసి విజ్ఞానాన్ని ఇచ్చే గురువుకి మనం ఎప్పుడూ గౌరవం తప్ప ఇవ్వాలే తప్ప ఆయనతో ఎప్పుడూ వాదించకూడదు. ఇంకా చెప్పాలంటే మూర్ఖుడితో ఎప్పుడూ వాదన పెట్టుకోవడం అంత మంచిది కాదు. ఎందుకంటే నిజం అబద్ధం తేడా తెలియకుండా మూర్ఖుడు అనవసరంగా వాదిస్తూ ఉంటాడు. ఇలాంటి వారితో వాదించడం కంటే వదిలేసి బయటకు వెళ్లిపోవడం మంచిది. అప్పుడు అన్న కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్లతో కూడా వాదన పెట్టుకోవడం అంత మంచిది కాదు. ఇలాంటి వారితో వాదనకి దిగితే మీకు వారికి కూడా ఎన్నో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇష్టపడే వ్యక్తుల మనసు బాధపడే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.